హలో అందరికీ, మీరు చూస్తున్నారు ఆఫ్రికన్ బోర్వెల్ బ్లాగ్స్. అండ్ ఇవాళ మనం వచ్చేసి ఆఫ్రికాలో ఈ ఫార్మింగ్ ఎలా చేస్తుంటారు అంటే, వీళ్ళు వాటర్ ఉండవు, బోర్స్ ఏముండవు, అండ్ నీళ్లు లేకుండానే వీళ్ళు వరి ఎలా పండిస్తారు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసు. మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా అది, అందులో వీళ్ళు తోమేసిన తర్వాత వరి నారు పోయరు, డైరెక్ట్ గింజలు మాత్రం అది భూమిలో వేస్తుంటారు. అది వర్షం పడితే మొలకొచ్చేసి దాన్ని క్రాప్ పెరుగుతూ ఉంటుంది అంతే. వీళ్ళు బోర్ వాటర్తోనే ఏం డిపెండ్ కాదు. అండ్ వీళ్ళు ఈ పొలాన్ని ఎలా అంటే, ఒక విలేజ్లో ఒక 5 ఫార్మర్స్ దగ్గర చుట్టుపక్కల ఉన్నారనుకో, వాళ్ళు ఒకరోజు ఒక ఫార్మర్ది కంప్లీట్ చేస్తుంటారు వరి వేయడం, అండ్ నెక్స్ట్ డే ఇంకొక ఫార్మర్ది కంప్లీట్ చేస్తుంటారు. అందరు ఇట్లా వీళ్ళందరూ ఒకే ఫ్యామిలీ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మర్స్. ఒకరోజు ఒకరిది, ఇంకో నెక్స్ట్ రోజు ఇంకొకరిది, ఆ నెక్స్ట్ డే ఇంకొకరిది, అలా వర్క్ చేస్తూ ఉంటారు. లిటరల్గా వీళ్ళు చేసే వర్క్కి ఎవరైనా షాక్ కావాల్సింది. ఎందుకంటే నేను ఈ చుట్టుపక్కల మొత్తం ఎక్కడ చూసినా అసలు మిషన్స్ ఉండవు, ఏ నార్మల్ ట్రాక్టర్స్ ఉండవు, చిన్న ట్రిల్లర్స్ ఏముండవు అసలు. వీళ్ళు మొత్తం ఎంత వీళ్ళకి ఎంత పొలం ఉన్నా కానీ వాళ్ళు అలా తోముకుంటూ వరి పండించుకోవాలి, లేదా ఇంకా ఏదైనా డిఫరెంట్ కూరగాయలు వేస్తుంటారు అదే అది. కానీ ఏం ట్రాక్టర్ యూజ్ చేయరు, ఏది యూజ్ చేయరు ఇక్కడ. లిటరల్గా మనకి ఒక ట్రాక్టర్తోని మాత్రమే ఒక 5-6 ఎకర్ దున్నాలంటేనే వాసిపోద్ది మొత్తం ఫుల్ స్ట్రెస్గా ఫీల్ అవుతుంటాం. అది వీళ్ళు డైలీ ఓన్లీ వితౌట్ ట్రాక్టర్ ఏది లేకుండానే వాళ్ళు చేతులతోనే అలా తోముకుంటూ తోముకుంటూ లిటరల్గా భయ్యా వీళ్ళు చేసే హార్డ్ వర్క్కి మాత్రం మనలాంటి వాళ్ళు పక్కా షాక్ అవ్వాల్సిందే. అంటే నెక్స్ట్ డౌట్ ఏంటంటే నాకు, మనము ఇండియాలో అసలు వరి పండించాలంటే పక్కా ఫుల్ వాటర్ ఉండాల్సిందే. ఇక్కడ వీళ్ళు వాటర్ అసలు బోర్సే ఉండవు, ఓన్లీ రెయిన్ వాటర్ పైన డిపెండ్ అయ్యి వరి ఎలా పండిస్తారు అని ఏం అర్థం కాలేదు ఫస్ట్ నాకు అసలు. వాళ్ళని అడిగితే మాకు వాటర్ ఏమి ఉండవు, రెయిన్ వాటర్ వస్తాయి, దాంతోనే వరి పండుద్ది అని చెప్తున్నారు. చూడాలి ఒకసారి మళ్ళీ క్రాప్ కటింగ్ టైంలో వెళ్ళి ఒకసారి చూస్తాను అది ఎట్లా పండిద్దేమో అని. మీకు కనిపించే ముందు వీళ్ళు గిట్లా మొత్తం ఫార్మర్స్ డైలీ సేమ్ అదే వర్క్ వాళ్ళలానే చేస్తుంటారు. వీళ్ళు ఏంటంటే రెయిన్ వాటర్ పైన డిపెండ్ అవుతారు కాబట్టి ఓన్లీ రెయినీ సీజన్లో మాత్రమే క్రాప్ పండిస్తారు. మన సైడ్ అంటే బోర్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి 2 క్రాప్స్ వేస్తాం, వీళ్ళు only 1 crop, yearly 1 crop మాత్రమే. అండ్ ఇలాంటి తాడి చెట్లు ఉంటాయని తెలుసు, కానీ నేను చూడడం ఫస్ట్ టైం. ఇది చూసాక లిటరల్గా నేను కొంచెం షాక్ అయినా. అండ్ మన కంటెంట్ నచ్చితే మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేయండి.